Audio Jungle. Audio Jungle.
Welcome to K five T V News. Andhra Pradesh వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర నాయకులు మరియు జిల్లా నాయకులు ఈరోజు అనగా ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున అనంతపురం జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగినది. ఈ సందర్భంగా హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులు ఆపాలని రైతు సంఘం ద్వారా కోరడమైనది. రాష్ట్ర నాయకులు K.V. Ramana, జిల్లా అధ్యక్షులు ఆకుతోటపల్లి నారాయణ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు సి శ్రీరాములు, జిల్లా ఉపాధ్యక్షులు డాక్టర్ సామ్రాట్ మధు, జిల్లా కార్యదర్శి సాకే ఆదినారాయణ, జిల్లా కార్యదర్శి సాకే హరి మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కలెక్టర్ గారికి అనంతపురం జిల్లాని రైతాంగానికి ఒక శాపంగా మార్చేస్తూ ఉన్నారు. ఇవి ప్రకృతి కల్పించేటువంటి శాపాలు కాదు, ఇవి కేవలం ప్రభుత్వాలు మాత్రమే రైతులకు శాపంగా ఈ జిల్లాను మలుస్తూ ఉన్నారనే విషయాన్ని ఆయన దృష్టికి మేము కూలంకషంగా తీసుకుపోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, డ్రౌట్ మాన్యువల్ అనేది ఆ విధంగా ఉంది, అది మా చేతిలో లేదని ఆయన ఉన్న విషయం ఉన్నట్లుగా చెప్పాడు. సంతోషం. మేము చాలా రోజుల నుంచి ఈ జిల్లా రైతాంగం ఈ డ్రౌట్ మాన్యువల్ని ఏదైతే కరువుకు సంబంధించినటువంటి పారామీటర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మార్చాలని చెప్పి గతంలో అనేక సార్లు ఎంపీలకి పార్లమెంటులో మాట్లాడమని కూడా ఈ ప్రజా సంఘాలు, రైతు సంఘాలన్నీ కూడా చెప్తా ఉన్నాయి. ఎవరికి కాబట్టడం లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడుకి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, మీరు ఎట్లా కూటమి ప్రభుత్వం ఎన్డీఏ కింద ఉంది కాబట్టి ఈరోజు ప్రధానమంత్రితో మీరు మాట్లాడి స్వయంగా అనంతపురం జిల్లాలో ఉండేటువంటి ఈ రైతు వ్యతిరేక వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఈ డ్రౌట్ మాన్యువల్ను మార్చేటట్టుగా మీరు చేయాలని చెప్పి మేము వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదికగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అది మార్చనంత వరకు ఈ జిల్లాను కరువు జిల్లాలుగా ప్రకటించాల్సిన ప్రకటించేటువంటి పరిస్థితి ఉండదు. ఎంత విచిత్రం అంటే, ఒక పక్క ఇది ఎడారి జిల్లా అని చెప్తూనే ఇంకో పక్క ఇక్కడ కరువు లేదని చెప్పడం అనేది చాలా విడ్డూరమైంది, వితండమైనటువంటి ఒక చర్య జరుగుతుంది ఇక్కడ. కాబట్టి ఎడారి జిల్లాలో కరువు కరువు లేకపోవడం ఏంది? ఇక్కడ రైతాంగము ప్రజలందరూ వలసలు వెళ్ళిపోతూ ఉంటే, జిల్లా ఖాళీ అయిపోతూ ఉంటే, కొంతమంది ధనికులు కాంట్రాక్టర్లు మాత్రమే ఇక్కడ జీవించాలనేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంటే కరువు లేదని చెప్పడం అనేది చాలా చోద్యమైనటువంటి విషయం, చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. కాబట్టి ఎడారి జిల్లాలో ప్రతి మండలాన్ని కరువు మండలాన్ని ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఎందుకు కరువు మండలాలుగా ప్రకటించాలంటే రైతులకు ఇవ్వాల్సిన రాయితీలన్నీ రావు. కరువు కరువు మండలంగా ప్రకటించకుండా పోతే ఇప్పుడు ఇన్పుట్స్ సబ్సిడీ రాదు, ఇన్సూరెన్స్ రాదు, వాళ్ళకి పంట నష్టపరిహారం కూడా రాదు.
తర్వాత రెండో పక్క ప్రకృతి వైపరీత్యం మనం చూస్తున్నాం, అకాల వర్షాల వల్ల ఎంత నష్టపోతాం రైతాంగం అంతా. ఒకవేళ పంట పండింది అనుకుందాం, ఇప్పుడు మెట్ట ప్రాంతాల్లో బాగా పండింది శనగాను మిర్చి అనుకున్నారు, దానికి ధర లేదు. కాబట్టి ఎటు తిరిగి రైతులు నష్టపోయేటువంటి పరిస్థితి భయంకరంగా ఉందని చెప్పి మేము చెప్తున్నాం. తర్వాత ఇంకోటి గో గోరు చుట్టుపై రోకటిపోటు అన్నట్లు, లేకపోతే మూలిగే నక్కపై తాటికాయ పడినట్లు, ఈ జిల్లాకు ఉండేటువంటి ఏకైక ఆధారమైనటువంటి హంద్రీనీవాని ఒక చిన్న పిల్ల కాలువలాగా లేకపోతే డ్రైనేజీ కాలువలాగా మార్చడానికి ప్రయత్నం చేసేస్తా ఉన్నారు. ఇప్పుడు పదకొండు పదకొండు వేల క్యూసెక్కులు వస్తే తప్ప కృష్ణాకు వరద వచ్చేటువంటి ప్రాంత నలభై రోజుల్లో మనం నలభై టీఎంసీలు తెచ్చుకోవడానికి వీలు లేదనేది చిన్న పిల్లోని అడిగినా ఏ రైతుని అడిగినా ఈ జిల్లాలో చెప్తారు. అట్లాంటి దాన్ని ఈరోజు లైనింగ్ చేయడం అంటే అర్థం ఏంటి? కాలువలు లేకుండా చేయడమే అర్థం. కాబట్టి దాన్ని పూర్తిగా మీరు విస్మరించి ఈ జిల్లాలో ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ఈ ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఇది సరైనటువంటి చర్య కాదు, ఈ జిల్లాకు నష్టం చేస్తుందని చెప్పినా కూడా ఎందుకు ఈ గవర్నమెంట్కి ఇంట్రెస్ట్? మరి ఈ పనులు కాంట్రాక్టర్ల కోసమా రైతుల కోసమా అని చెప్పి ఇక్కడ అడుగుతా ఉన్నారు. అయినా పలికే వాళ్ళు లేరు, పనులు మాత్రం శరవేగంగా గడిచిపోతుంది. తర్వాత మననే కలెక్టర్, ఈ మన కలెక్టర్ గారే ఇండస్ట్రియల్ దీంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రావాలని చెప్పి చెప్తా ఉన్నారు. పదహైదు పర్సెంట్ గ్రోత్ రావాలంటే పరిశ్రమల ద్వారా ఇన్సెంటివ్ కావాలి కదా. మౌలికమైన సదుపాయాలు, భూమి కానీ కరెంటు కానీ నీళ్లు కానీ వాళ్ళు కలగజేయాలా. రెండోది, రాయితీలు లేకోకుండా పరిశ్రమలు లోటు పెడతారు. దానికి మనకు చ చట్టబద్ధంగా ఈ విభజన హామీ విభజన చట్టంలో ప్రత్యేక హోదా ఉంది. మరి ప్రత్యేక ఇమ్మ హోదా ఇమ్మని చెప్పండి. ప్రత్యేక హోదా హోదా ఇవ్వకోకుండా ఇన్సెంటివ్స్ ఏ విధంగా ఇస్తారు? ఇన్సెంటివ్స్ ఇవ్వకోకుండా పారిశ్రామికవేత్తలు పరిశ్రమ ఏ విధంగా పెడతారు? ఏ విధంగా పదహైదు పర్సెంట్ పరిశ్రమల ద్వారా గ్రోత్ వస్తుంది జిల్లాలో? కాబట్టి ఇవన్నీ ఒకదానికొకదానికి విరుద్ధమైనటువంటి మాటలు మాట్లాడుకుంటా ప్రజలను మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారని చెప్పి కూలంకషంగా ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి మేము తీసుకుపోయినాం. కలెక్టర్ గారు కూడా నేను వెంటనే నా చేతుల్లో లేవు కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోతామని చెప్పినాడు. ఆ విధంగా ఈ జిల్లాను ఆదుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అనంతపురం జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కమిటీ వెనకబడిన ప్రాంతం అభివృద్ధి కమిటీ తరఫున. మరి కమిటీ ఉద్దేశం ఏమంటే, మొట్టమొదటిగా ఇప్పుడు లైనింగు దాన్ని వేయాలని, బెడ్డింగ్ వేసి మొత్తం కాలువంతా నీళ్లు ముందుకు సాగడానికి తీసుకెళ్ళడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. దాన్ని ఆపాలనేదే మా ఉద్దేశం. ఎందుకంటే ఆ ఆ కాలువ కింద, హంద్రీనీవా కాలువ కింద మీరు ఒక్క ఎకరాకి నీళ్లు ఇంతవరకు ఇవ్వకపోయినా కానీ రైతులు మాత్రము ఒక ఇరవై ఐదు వేల కుటుంబాలు ఆ కాలువ అంటే అటు ఇటుకి కాలువ కింద బోర్లు వేసుకుని జీవనం సాగిస్తున్నారు ఈ కరవు జిల్లాలో. మరి అటువంటి అవకాశం కూడా లేకుండా చేయడానికి ఈరోజు బెడ్డింగు దాన్ని కుల్పులు చేయాలని చూస్తున్నారు. కాబట్టి ఇది మంచిది కాదు. మరి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, మరి ప్రజా ఓటుతో ఎన్నికైన ఎమ్మెల్యేలు, మరి ప్రతిపక్షం పార్టీ నాయకులు అందరూ కూడా ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఈ కరువు పైన ఇంత ఘోరంగా జరుగుతుంది కాబట్టి దాన్ని ఆపడానికి అందరూ కూడా సహకరించాలా, మరి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడాలా, మరి రాష్ట్ర ప్రభుత్వంతో చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఆపజేయగలిగితే కనీసం ఒక ఇరవై ఐదు వేల కుటుంబాలకు రైతులకు ఏదో పంట వేసుకొని జీవనం సాగిస్తున్నారు.
జరిగింది. భవిష్యత్తులో ఈ జిల్లాకు జరుగుతున్న పరిస్థితుల గురించి కలెక్టర్కి వివరించాము. కలెక్టర్ గారు కూడా దీనిపైన మేము ఆలోచించి పోతాం, చూస్తామని చెప్పారు. ముఖ్యంగా మేము ఈ జిల్లాలో ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ లైనింగ్ పనిని, హంద్రీనీవా లైనింగ్ పనిని తక్షణమే ఆపాలని, అదేవిధంగా ఈ జిల్లాకు పరిశ్రమలు సమృద్ధిగా తీసుకురావాలని, అదేవిధంగా ఈరోజు జిల్లా అంతా కరువు విలయతాండవమై ఉండి ప్రజల్ని పీడిస్తూ ఉంటే కనీసం కరువు గురించి ఏదో నామకాస్తిగా కొన్ని మండలాలను ప్రకటించి జిల్లానంతా కరువు లేనట్టు చూపిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు. దీనిపైన కలెక్టర్ గారికి గట్టిగా చెప్పడం జరిగింది. కరువు మండలం, కరువు అనంతపురం జిల్లా అన్ని మండలాలు కరువు మండలాలుగా ప్రకటించాలని, అనంతపురం జిల్లాకు కరువు నుంచి రావాల్సినటువంటివి రైతులకు ఖచ్చితంగా రావాలని, ఈరోజు పండ్ల రైతులు అందరూ కూడా నిరాయుధులైపోయి నిరాశ్రయులైపోయి ఉన్నటువంటి పరిస్థితి. నిన్న అకాలంగా కురిసినటువంటి వర్షం ద్వారా అరటి తోటలు, మామిడి తోటలు, చీనీ తోటలు, అన్ని సపోటా తోటలు అన్నీ కూడా పాడైపోయినాయి, నేలబడిపోయినాయి, కాయలన్నీ కింద నిరియబడిపోయినాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో రైతులను ఆదుకోవాలని, అదేవిధంగా ఈ జిల్లాలో వెనుకబడినటువంటి ఈ అనంతపురం జిల్లాని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వాలు సహకరించాలని, సహకరించని విడల ప్రభుత్వం పట్ల మేము ప్రజల్లోకి పోయి పెద్ద ఎత్తున ఉద్యమాలను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని, మొట్టమొదటగా ఈ జిల్లాలో ప్రధానంగా జరుగుతున్నటువంటి అన్యాయము లైనింగ్ పనులు. హంద్రీనీవా ఈరోజు మన జిల్లాలో మిట్ట ప్రాంతంలో వెళ్ళిపోతుంది, ఇది చిత్తూరు జిల్లాకి. మరి ఆ మిట్ట ప్రాంతంలో పోయేటువంటి హంద్రీనీవా నుంచి ఇప్పుడు ఇడుతున్నటువంటి నీళ్ళన్నీ కూడా అంతో ఇంతో బోర్ల కిందరంతా బోర్లు రీఛార్జ్ అయ్యి గ్రౌండ్ వాటర్ పెరిగి ఇప్పుడిప్పుడే పండ్ల తోటలు అవి ఇవి రైతులు పెట్టుకొని కొంత కొంత అభివృద్ధి లేక వస్తారనేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఈ కఠినమైన నిర్ణయం తీసుకోవడము ఇది తప్పు. మేమే కాదు, ఈ జిల్లాలో ప్రతి ఒక్కరూ దానిపైన వ్యతిరేకిస్తూ ఉన్నారు. మేధావులంతా కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా అన్ని రైతు సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇది తప్పు, లైనింగ్ కాదు, మామూలుగానే తీసుకొని పొమ్మని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా హంద్రీ నీవాని వెడల్పు చేయాలని, మనకు హంద్రీ నీవాకు రావాల్సినటువంటి నీళ్ళని నికరంగా తీసుకురావాలనేటువంటి ఆలోచనతో హంద్రీని మనం కూడా వెల్డింగ్ చేసి మనకు రావాల్సినటువంటి నలభై టీఎంసీలు ఇప్పుడు మళ్ళీ ఇరవై టీఎంసీలు ఇస్తామంటారు. ఈ నలభై టీఎంసీలు కూడా సమృద్ధిగా తీసుకుపోయేటువంటి కాలువని తీసుకురావాలనేటువంటిది డిమాండ్ మా మేము పెడతా ఉన్నాము. రాబోయే కాలంలో ఇది ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని జిల్లా పట్ల కొంత ఆలోచించకపోతే మేము విస్తృతమైనటువంటి ప్రచారం చేసి పోరాటాలను చేస్తామని చెప్తా ఉన్నాము. ప్రతి మండలంలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి నియోజకవర్గంలోనూ విస్తరింపజేసి మా వెనుకబడిన ప్రాంత రైతులందరినీ కూడగట్టి ఈ ప్రభుత్వాన్ని మెడలుంచి ఆ కోరికలను తీ సాధించుకోవడానికి ప్రజలు, ప్రజా సంఘాలన్నీ సిద్ధంగా ఉన్నాయి. అందుకు శ్రీకారంగా ఇది మొట్టమొదటగా మేము కలెక్టర్కి ఇచ్చి చెప్పి విన్నవించుకుంటున్నాము. దీనిపైన తక్షణమే ఎమ్మెల్యేలు, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు అంతా కూడా దీనిపైన ఆలోచన చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మా కమిటీ వాళ్లకు, రాష్ట్ర నాయకులకు ధన్యవాదాలు చెప్తున్నాను.